నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పోలిరెడ్డిపల్లిలో చోటు చేసుకున్న వింత సంఘటన స్థానికంగా పెద్ద చర్చగా మారింది. గత మూడు రోజులుగా గ్రామ చెరువు సమీపంలోని ఓ వేప చెట్టులో తెల్లటి ద్రవం కారణం గమనించిన పశువుల కాపరులు ఈ విషయాన్ని గ్రామస్తులకు తెలిపారు. వెంటనే అక్కడికి చేరుకున్న ప్రజలు అది పాలు కారుతున్నట్టుగా కనపడడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. క్షణాల్లోనే ఈ సమాచారం గ్రామం నిండా వ్యాపించడంతో పెద్ద ఎత్తున భక్తులు అక్కడికి చేరుకున్నారు. ఈ ఘటనను బ్రహ్మంగారి కాలజ్ఞానంతో అనుసంధానం చేస్తూ ముందుగానే చెప్పిన వింత సంకేతాల్లో ఇదొకటని చాలా మంది భావిస్తున్నారు. వీరభోగ వసంతరాయుడి అవతారం సమీపించింది అంటూ భక్తులు చెప్తూ వేప చెట్టుకు పూజలు చేస్తున్నారు. దగ్గర గ్రామాల నుంచి, జిల్లా నలుమూలల నుంచి కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో చేరుతూ ఏదో దైవ సంకేతమని భావిస్తున్నారు.
నెట్ వస్తుంది. పేపర్ ఇది వచ్చింది.
ఏందా పాప? ఆనా.
ఏం మాట్లాడమంటూ ఉంటారు మీరు? మ్యాటర్ చెప్తే దాని గురించి చెప్తా.
అది అది ఎంతో దేవత ఉంటేనే కదా మన కాడ వాళ్ళు వచ్చేది. ఉన్నాయి కదరా దాంట్లో కొంచెమా, దాంట్లో కొంచెం.
మనకు ఒకటి ఏదైనా చూడా బాబా.
ఇప్పుడు అందరు దండం పెట్టుకోండి. ఆమె ఒక దేవత లేకుండా ఉంటాడు, ఎందుకు పాలు వస్తాయా?
కింద దాకా తీసుకుంటారా?
కాదు, ఈమె ఒక దేవత లేకుంటే ఎందుకు వస్తాయా?
ఇంకా పైకి పోతుంది, ఇప్పుడు వస్తుంది.
ఈ వస్తా వస్తా ఇంకా పైకి జల అద్దో ముందు ఏడుకున్నది ఏడా మళ్ళీ ఇక్కడికి వచ్చింది.
వాసన ఉంది నోట్లో పెట్టుకుంటే పాలు.
అందరూ ఎక్కండి. రానైనా. ఇంకా ఎవరైనా ఉన్నారా? వచ్చి ఎక్కండి.
అంటే చూడమ్మా, ఆ శబ్దం వచ్చినప్పుడు రెండు ఎక్కువగా పాలు వస్తూ ఉంటాయి.
ఎందుకంటేనా
మాది పోలిరెడ్డిపల్లె, ఇండియాలో ఓబులరెడ్డి ఒక రైతును. మా ఊరు చెరువు కట్టకాడ ఒక యాప చెట్టుకు పాలు కారుతూ ఉన్నాయి. ఈ విషయం నాలుగు రోజుల నుంచి కూడా జరిగే సంగతి అందరికీ తెలుసు. భక్తులందరూ వచ్చి టెంకాయలు కొట్టుకుంటా చెట్టు చుట్టూ తిరుగుతూ చేస్తూ ఉండరు. మరి అది అందరికీ ఆశ్చర్యకరంగా ఉంది.
పలానా దగ్గర పోలుపల్లి గ్రామంలో యాప చెట్టుకి నీళ్లు పాలు కారుతున్నాయి. మేకలలో వచ్చి చెప్పడం వలన అందరూ వచ్చి పూజ చేసుకుంటున్నారు. అందరూ వచ్చి గ్రామంలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ వచ్చి పూజ చేసుకోవాలని కోరుతున్నాను.